రాత్రి బగళ్ళు మీకు నేను బోధించాను అంటే దాదాపు రెండు వేల ప్రసంగాలు అతడు చేస్తుంటాడు కానీ తన ప్రసంగంలో ఆయన చెప్పినవన్నీ గుర్తు చేయట్లేదు పౌలు అని చెప్తున్నాడు నేను ఏ విధంగా జీవించినో మీకు తెలుసు వినయ భావంతో పంతొమ్మిదో నేను ఎవరి వెండ్ అయినను బంగారం ఆశించలేదు ముప్పై మూడో ఐ వచ్చిన నా అవసరముల నిమిత్తము నా చేతులు కష్టపడినవని మీకు తెలుసు ముప్పై నాలుగు వచ్చిన ఆ విధంగా నేను మీకు చూపించాను మీరు పేదలకు ఏ విధంగా సహాయం చేయాలో అని ఫ్రం అక్కడి నుండి అక్కడి నుండి మనం చూస్తున్నాము మిలేత్ నుండి పౌలు ఏ విధంగా ప్రయాణం చేసి వెళ్లాడు ఆ తర్వాత వారు తూరునకు వెళ్లారు ఆ తర్వాత వారు కైసర్నకు వచ్చారు అపోస్తుల కార్యంలో ఇరవై ఒకటి ఎనిమిది

Share God's word, but you also know that they must do that under the authority of a man. And though they were, had the gift of prophecy, as we read in verse 9, Paul was staying in that house, and God wanted to give a message to Paul. The women did not give it through any of these. These four women. That's something very interesting. He got another man, Agabus, who came from a long distance away. And Agabus gave the prophecy. Why couldn't the women give it? ఎందుకు స్త్రీ ఇవ్వకూడదు వారు తన సేవకుడైన పౌలు మీద ఎటువంటి అధికారం కలిగి ఉండకూడదని అగబు వచ్చాడు అండ్ హీ సెస్ ఆయన చెప్తున్నాడు The Holy Spirit says that the man who owns this belt, he took Paul's belt, bound his feet, and says, You'll be handed over to the Gentiles. Only two prophecies are mentioned about Agabus in the Bible. Do you remember the first one in Acts 11? Prophesied there'll be a famine. But he never told anybody. ఎవరికి చెప్పలేదు కొత్త నిబంధన ప్రవచనం యొక్క గుర్తుది ఏం జరగబోతుందో అని అతడు చెప్తాడు కానీ ఏం చేయాలని అతడు చెప్పడు పాత్రి పాత మీరు మీరేం చేయాలో కూడా అతడు చెప్తాడు ప్రవక్తలు రాజులకు చెప్తూ ఉంటారు మీరు అది చేయాలి ఇది చేయాలని ఇక్కడ కూడా పౌలు ఎరుషులేమునకు వెళ్ళినప్పుడు ఈ విధంగా బంధించబడతాడు అని అతడు చెప్పాడు But he doesn't say, therefore, you should go or not go. In New Testament prophecy, never does a prophet give direction saying, go or don't go. And when a person says that today, you can be pretty sure he's a false prophet. There are thousands of them. మరియు అలాంటి వారు వేల మంది ఉన్నారు వారు కేవలం మీ డబ్బును దోచుకుంటూ ఉంటారు. ఎన్ ఈవెన్ థో హి సెడ్ దిస్ ఇస్ యు ఆర్ బి బౌండ్ లైక్ దిస్. నీవు ఈ విధంగా బంధించబడతావని అతడు చెప్పినా కూడా ఆల్ ది పీపుల్ స్టార్టెడ్ వీపింగ్. అందరూ ఏడ్వడం మొదలు పెట్టారు. పాల్ అప్పుడు పౌల్ చెప్పాడు ఎందుకు మీరు నా కోసం ఏడుస్తున్నారు నేను చనిపోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాను. దెన్ హిWent ఆ తర్వాత పౌలు ఎర్షలేం వెళ్ళాడు. అండ్ హాఫ్ కన్వర్టెడ్ పీపుల్ టువర్ దేర్. మరియూ సగమారు మనస్పందించిన వారు అక్కడ ఉన్నారు.

అపొస్తల కార్యములు ఇరవై 24 సో యు డు వన్ థింగ్ కాబట్టి నీవు ఒక పంచై ఫోర్ పీపుల్ హియర్ హూ అండర్ వావ్ వర్స్ ఇక్కడ మొక్కుబడి కలిగిన వారు నలుగురు ఉన్నారు ఇరవై 23వ వచనము జోష్ పీపుల్ యూదులు దే వాంట్ బి నాజరేట్స్ వారు నాజీరు చేయబడిన వారిగా ఉండాలనుకుంటున్నారు యూ టేక్ దెం కాబట్టి వారిని వెంటబెట్టుకొని వెళ్ళు అంటే సో వారి తల ఖౌరమునకు అయ్యే ఖర్చును నీవు పెట్టుకో అండ్ wen you do that ఆ విధంగా నువ్వు చేసినప్పుడు యూఆర్టింగ్ నువ్వు కూడా ధర్మశాస్త్రమును గైకుంటున్నావని వారు నమ్ముతారు సో పౌల్ విదౌట్ కన్సల్టింగ్ గాడ్ కాబట్టి పౌలు దేవుణ్ణి సంప్రదించకుండా వారిని దేవాలయంలోనికి తీసుకువెళ్లి శుద్ధి చేసుకున్నాడు మరియు

But God sovereignly overruled it because he was such a faithful man. And all this led to the fulfillment of God's plan that Paul should be imprisoned and finally go and stand before Caesar. In Acts 22, Paul gives his testimony. And in Acts 23, we see him standing before the high priest. అపస్తుల కార్యములు ఇరవై మూడు లో ప్రధాన యాజకుని ఎదుట నిలబడి ఉన్నాడు ప్రధాన యాజకుని ఎద్ద నిలబడ్డప్పుడు తన జీవితం గురించిన ఎంతో అద్భుతమైన సాక్ష్యమును పౌలు ఇస్తూ ఉన్నాడు ప్రధాన పౌలు చెప్తూ ఉన్నాడు

అతని నోట్ మీద కొట్టుడి అని ఆజ్ఞాపించాడు. సంబడీ స్ట్రక్ పాల్ ఆన్ పౌలును నోట్ మీద కొట్టారు. పౌల్ గాట్ సో యాంగ్రీ. కి ఎంతో కోపం వచ్చింది. హి సన్ మోస్ట్లీ గాడ్స్ స్ట్రైక్ యూ యు వైట్ వాష్డ్ వాల్. మూడో వచనంలో పౌల్ చెప్పాడు, సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును. యు ఆర్ ట్రైయింగ్ టు జడ్జ్ మీ అకార్డింగ్ ద లా అండ్ ఇన్ వైలేషన్ ఆఫ్ ద లా యు అలోవ్ మీ టు బి స్ట్రక్. నీవు ధర్మశాస్త్రం చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రముకు విరోధముగా నన్ను కొట్టను ఆజ్ఞాపించుతున్నావా పీపుల్ సేడ్ ఆర్ యు స్పీకింగ్ టు గాడ్స్ హై ప్రీస్ట్ లైక్ దిస్? అప్పుడు ప్రజలు అన్నారు నీవు దేవుని ప్రధాన యాజకంతో ఈ విధంగా మాట్లాడుదావా అప్పుడు పౌల్ చెప్పాడు ఆ విషయం నాకు తెలియదు అని నన్ను క్షమించండి ఎందుకంటే నీ ప్రజల అధికారిని నిందిపవద్దు అని రాయబడి ఉన్నదా నేను మొదటి రోజు నుండి కూడా నేటి వరకు మంచి మనస్సాక్షిని కలిగి ఉన్నానని పౌలు ఏ విధంగా చెప్పగలిగాడు ఆయన ఎప్పుడు తప్పు చేయలేదని కాదు దాని అర్థము ఆయన తప్పు చేసినట్లుగా మూడు వచ్చిన తర్వాతే మనం చూస్తున్నాం ప్రధాన యాజకుని మీద అతడు అరిచాడు వాట్ ఈస్ ఈ సైన్ మరేం చెప్తున్నాడు పౌలు సైన్ దట్ ఐ కీప్ మై కాన్షియన్స్ క్లీన్ దట్ వెన్ ఐ డూ సంథింగ్ రాంగ్ ఐ సెట్ ఇట్ రైట్ ఇమీడియట్లీ నా మనస్సాక్షి నేను పవిత్రంగా ఉంచుకుంటాను నేను ఎప్పుడైతే తప్పు చేస్తాను వెంటనే నేను క్షమాపణ అడుగుతాను సరి చేసుకుంటాను ఐ డోంట్ లీవ్ ఇట్

very wonderfully, Paul's sister's son happened to hear of this plot. Now, Paul's sister's son was a grown up man. Paul himself was around 65 now. His son, sister's son may have been 35, 40 years old. And Paul's sister's son happened to hear about this plan for the ambush. పౌలు మేనలుడు తమ యొక్క విని ఉన్నాడు అతడు వచ్చి ఆ విషయమును చెప్పాడు పౌలు శతాధిపతుల్లో ఒకరిని తన ఎద్దకు పిలిచి పదిహేడు వచ్చిన ఈ యవనస్తుని సహస్రాధిపతి ఎద్దకు తీసుకుని వెళ్ళండి అతనితో ఇతడు సమాచారం చెప్పవలసి ఉన్నది కాబట్టి ఆ శతాధిపతి ఈ యవనస్తుని పక్కకు తీసుకుని వెళ్లాడు చెప్పు అన్నాడు కొంతమంది పౌలును చంపాలని ప్రయత్నిస్తున్నారు కాబట్టి పౌలును ఒంటరిగా తీసుకు దిస్ అండ్ కాబట్టి ఈ సమయంలో ఏదో ఒకటి జరిగిండాలి అప్పటిదాకా పౌల్ యొక్క బంధువులు అతనితో ఎటువంటి

ఎప్పుడైతే పౌలు క్రైస్తవుడిగా మారాడో తన కుటుంబము తనకు రావాల్సిన ఆస్తిలో స్వాస్థ్యము రాకుండా చేసింది పౌలు జైల్లో ఉన్నాడని ఎప్పుడైతే తన తండ్రి మరియు బంధువులు అనుకున్నారు పౌలుకు రావాల్సిన స్వాస్థ్యము మనం ఇద్దాం అనుకున్నారు బహుశా దాని కొరకే పౌల్ యొక్క మేనల్ ను పౌలు ఎదుగు పంపించుంటారు కాబట్టి పౌలు కు కొంత డబ్బు వచ్చింది ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు అతడు పని చేసుకోలేడు See how God made provision for his servant by getting a family inheritance when he could not work himself. Because Paul had such a great boldness to stand saying, I will not be supported by anybody, I support myself. And the devil must have said, Wait till he gets. బహుశా అపవాది ఈ విధంగా చెప్పిండి ఉంటాడు ఇప్పుడు నువ్వు వృద్ధుడు ఇప్పుడు నిన్ను ఏ విధంగా పోషించుకుంటావని చూస్తాను ఇప్పుడు అతడు ఎటువంటి డేరాలను కొట్టలేడు దేవుడు తన సేవకుడిని వదిలిపెడతాడని మీరు అనుకుంటున్నారా

పౌలు గవర్నర్ అయిన ఫెలిక్స్ ఎదుట నిలబడ్డట్టుగా మనం చదువుతాం అండ్ వి రీడ్ హియర్ దట్ ఫెలిక్స్ కెప్ పాల్ ఇన్ కస్టడీ ఫేలిక్స్ పౌలుని కావలి ఎందు ఉంచాడు అండ్ హీ వాజ్ ఇట్ సెస్ ఇన్ యాక్స్ ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ అపస్తుల కార్యంలో ఇరవై నాలుగు ఇరవై ఆరు లో ఈ విధంగా చెప్పబడింది కింగ్ ఫీలిక్స్ ఆర్ గవర్నర్ ఫీలిక్స్ ఈ గవర్నర్ అయిన ఫేలిక్స్ హోపింగ్ దట్ పాల్ వుడ్ గివ్ అ అయిడ్ పౌలు తనకు లంచం ఇస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు యూ థింక్ దిస్ కింగ్ వాజ్ స్టూపిడ్ టు సీ దిస్ ప్రీచర్ వాజ్ ఈవెన్ డ్రెస్ ఇన్ ప్రాపర్ క్లోత్ హౌ మచ్ బ్రైడ్ కుడ్ గివ్ ఈ బోధకుడు సరిగా దుస్తులు కూడా వేసుకుని ఈ బోధకుడు డబ్బులిస్తాడేమోనని చూచుటకు ఆ రాజు ఏమైనా వెర్రివాడెన్ ఏదో కేవలం పది ఇరవై రూపాయల లంచం కోసం అతడు ఎదురుచోవట్లేదు హూజ్ గవర్నర్ గవర్నర్లు చాలా లంచాన్ని అడుగుతూ ఉంటారు పౌలు ఎక్కడి నుండో కొంత డబ్బు తీసుకున్నాడని అతనికి తెలిసి ఉండొచ్చు అది తన సహోదరి యొక్క కుమారుని దగ్గర నుండి వచ్చింటుంది ఆ తర్వాత అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిది ముప్పై నుండి మనం చదువుతాం రెండు సంవత్సరాలు రోమాలో ఉండి తన అద్దె తానే కట్టుకుంటూ ఉన్నాడు మరియు డేరాల కుట్టువాడిగా అతడు పనిచేయలేదు అప్పుడు ఈ పేదవాడైన అపోస్తలు ప్రపంచపు రాజధాని అయిన రోమాలో రెండు సంవత్సరాల అద్దెకు ఎలా ఉన్నాడు అది కూడా ఏమి రుజువు చేస్తుందంటే స్వాస్థ్యముగా తాను కొంత డబ్బును పొంది ఉంటాడని దెన్ వి రీడ్ పాల్ గివింగ్ హిస్ టెస్టిమొనీ బిఫోర్ పెస్టస్ అండ్ అగ్రిppa ఇన్ చాప్టర్ 25 తర్వాత ఫెస్తు ఎదుట అగ్రిppa ఎదుట పౌలు తన సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చదువుతాం 25వ అధ్యాయములో 26వ అధ్యాయములో దెన్ హి సెండ్ రోమ్ ఆన్ షిప్ ఆ తర్వాత ఓడ ద్వారా రోమాకు ప్రయాణం చేసి వెళ్ళాడు అండ్ ద క్యాప్టెన్ ఆఫ్ ద షిప్ వాజ్

but the captain said, no, I've sailed in these places, I know enough. లేదు దీని గుండా ఎన్నో సార్లు ప్రయాణం చేశాను నాకు తెలుసు అన్నాడు నావికుడు పదకొండవ చెప్పబడింది ఆయనను శతాధిపతి పౌలు చెప్పింది నమ్మక నావికుడు చెప్పింది నమ్మాడు ఎందుకంటే నావికుడికే ఎక్కువ అనుభవం ఉంది కాబట్టి బహుశా ఆ నావికుడికి ఎంతో అనుభవం ఉండి ఉండవచ్చు కానీ పౌలు సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుని సంబంధం కలిగింది ఒక వ్యక్తినే నేను వింటాను ఈ లోకంలో ఎంతో అనుభవం ఉన్న ఒక వ్యక్తి కంటే కూడా పౌలు చెప్పినట్లుగానే పెద్ద గాలి వచ్చింది ఓడ అటు ఇటు కొట్టుకుని పోతుంది అండ్ డేస్ మరియు ఎన్నో రోజులు ఆకాశం మేఘావృతం అయింది They had to throw out a lot of things from to lighten the weight of the ship. And then, he says in verse 21, See, I told you you should not have started on this journey. But, don't worry. An angel of the Lord came and said to me don't be afraid you're by the way. paul not all of you will live miranda rukodara bradataro see the expression was twenty god has granted you all those sailing with you Idigo, nitokoda wadala lo pranamaipouotana varandarani deo devuni nagrahin chinaduno that means because paul was on the ship all these other people got saved paulo wadala nitokoda rukodara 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 rukodara. it's a wonderful thing to have a man of god on your journey.

Verse 23, he gathered the people of the local Jews and all to tell them about this gospel. But a lot of the Jews rejected the word. And then finally, Paul said one word to them. He says Isaiah prophesied these words, verse 26. We'll all keep on hearing, but you won't understand. You'll keep on seeing, but you won't perceive. And so he said, I've got one last word to say.

రవైన ఏసు క్రీస్తును గురించిన సంగతులను బోధిస్తూ పూర్ణ ధైర్యముతో ఏ ఆటంకమునూ లేకుండా ఎంత అద్భుతమైన వ్యక్తో కదా ఆయన ఎగ్జాంపుల్ మనము వెంబడించడానికి ఎంత మంచి మాదిరో కదా దేవుడు మిమ్మల్ని ఆశ్రదించను గాక